శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ కలిగే కొన్ని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాము. శివలింగానికి, శివుడు ఫోటోకి కుంకుమ పెట్టకూడదు అని చాలామంది అంటారు. అది నిజమేనా అనే సందేహం మనందరిలో ఉంది. కుంకుమ అనేది వేడిని కలిగిస్తుంది. శివుడు హాలాహలాన్ని మింగాడు కాబట్టి శ్రీగంధం, విభూది మాత్రమే శివుడికి సమర్పించాలి. కుంకుమ అనేది శివుడికి పెట్టకూడదు అని కొంతమంది చెబుతారు. కానీ శివపురాణంలో కానీ, లింగ పురాణంలో కానీ, శాస్త్రాలలో కానీ ఈ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. కాబట్టి శివలింగానికి, శివుడు ఫోటోకి ఎలాంటి అనుమానం లేకుండా కుంకుమ పెట్టవచ్చు. ఇందులో ఎటువంటి తప్పు లేదు. అలాగే శివాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదం, విభూది, పూలు ఇంటికి తీసుకురావచ్చా అనే సందేహం కూడా అందరిలో ఉంది. కానీ ఈ ఒక్క నియమాన్ని పాటించి శివాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని ఇంటికి తీసుకొని రావచ్చు. అదేమిటంటే శివాలయంలో చండీశ్వరుడిని ప్రతిష్ఠించి ఉంటారు. ఆ చండీశ్వరుడికి చూపించి వీటిని ఇంటికి తీసుకొని రావచ్చు. కానీ కొన్ని శివాలయాలలో చండీశ్వరుని ప్రతిష్ఠ ఉండదు. కానీ ప్రతి శివాలయంలో నందీశ్వరుడు తప్పక ఉంటాడు. ఆ నందీశ్వరుడికి వీటిని చూపించి మనం పూలు, విభూది, ప్రసాదం నిరభ్యంతరంగా ఎలాంటి అనుమానం లేకుండా ఇంటికి తీసుకొని రావచ్చు. ఇందులో ఎటువంటి అనుమానము వద్దు. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.